హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు గోదావరి జిల్లాలో చేసుకునే గోంగూర ఉల్లికారాన్ని విలేజ్ స్టైల్లో చేస్తున్నానండి. రోట్లో వేసి దంచి చేసిన ఈ ఉల్లికారాన్ని ఒక్కసారి రుచి చూసారంటే అస్సలు వదలరండి, అంత బాగుంటుంది. అయితే ఇంత రుచైన ఈ గోంగూర ఉల్లికారాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ ఒక పెద్ద గోంగూర కట్టని తీసుకున్నానండి. గోంగూరని శుభ్రంగా కడుక్కుని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని కళాయి హీట్ అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, పది ఎండుమిరపకాయలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ కారం దినుసులు మాడిపోకుండా జాగ్రత్తగా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో గోంగూరను వేసుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు గోంగూరలో ఉన్న వాటర్ అంతా దగ్గరగా ఎగిరిపోయే వరకు తిప్పుతూ ఉండాలి. గోంగూర దగ్గరగా అయిపోయిందండి. ఇప్పుడు పప్పు గుత్తితో మెత్తగా రుబ్బుకోవాలి. మిక్సింగ్ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవచ్చండి, కానీ మిక్సింగ్ జార్లో వేస్తే మరీ మెత్తగా అయిపోతుంది, అంత టేస్ట్గా అనిపించదండి. ఇలా రుబ్బుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి, గోంగూర ఇలా కచ్చాపచ్చా ఇలా ఉండాలి. ఇప్పుడు వేయించుకున్న ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మెంతుల్ని రోట్లో వేసుకుని దంచుకోవాలి. ఎండుమిర్చి నలిగిపోయాయండి. చూడండి, ఇలా కచ్చాపచ్చా ఉండాలి, మరీ మెత్తగా దంచుకోకూడదు. ఇప్పుడు రెండు వెల్లుల్లిపాయలని వేసుకుని దంచుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా నలిగిపోయాయండి. ఇప్పుడు రెండు ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని రోట్లో వేసుకుని దంచుకోవాలి. ఉల్లిపాయలు కూడా నలిగిపోయాయండి. ఇప్పుడు తీసేసుకుందాం. ఈ ఉల్లికారాన్ని మిక్సింగ్ జార్లో కూడా వేసుకోవచ్చండి, కానీ ఇలా రోట్లో వేసి దంచితే టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మిక్సింగ్ జార్లో వేసిన దానికి ఇలా రోట్లో వేసి దంచిన దానికి టేస్ట్ చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఒకసారి మీరు కూడా రోట్లో వేసి దంచి ఇలా చేయండి, డిఫరెన్స్ మీకే తెలుస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి.
పోపు దినుసులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత దంచుకున్న కారాన్ని ఆయిల్లో వేసుకోవాలి. ఈ ఉల్లికారాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు ఈ ఉల్లికారాన్ని ఫ్రై చేసుకోవాలి. ఉల్లికారం బాగా ఫ్రై అయిన తర్వాత గోంగూరను వేసుకుని బాగా తిప్పుకోవాలి. ఈ గోంగూర ఉల్లికారం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా మూడు రోజుల వరకు కూడా నిల్వ ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో పెడితే ఒక వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇక ఈ గోంగూర ఉల్లికారం టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. వెల్లుల్లి ఫ్లేవర్తో అదిరిపోతుందండి. ఇప్పుడు రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. గోంగూరలో ఉప్పు ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే గోంగూర చాలా పుల్లగా ఉంటుంది కదా. పులుపు బ్యాలెన్స్ అవ్వాలంటే ఉప్పుని ఎక్కువ వేసుకోవాలి. ఇంతేనండి, గోంగూర ఉల్లికారం రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. చూడండి గోంగూర ఉల్లికారం ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఇలా వేడివేడి అన్నంలో గోంగూర ఉల్లికారం వేసుకొని కలుపుకుని తింటే భలే ఉంటుందండి. అసలు ఒక్కసారి తిన్నారంటే కూరలు మానేసి ఇలా గోంగూర కారంతోనే తినేస్తారండి, అంత బాగుంటుంది. ఇలా రైస్లో గోంగూర ఉల్లికారాన్ని కలుపుతూ ఉంటే వెల్లుల్లి స్మెల్, కారం స్మెల్ కలిపి భలే వస్తుందండి. చాలా బాగుందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా, వెల్లుల్లి ఫ్లేవర్తో సూపర్ ఉందండి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసాం కదా, ఆ ఫ్లేవర్ అయితే తెలుస్తుందండి. ఇప్పుడు మీకు నచ్చితే ఇలా కొద్దిగా ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుని కలుపుకుని తినండి, చాలా బాగుంటుందండి. నేను చేసిన గోంగూర ఉల్లికారం మీకు నచ్చిందా? అయితే వెంటనే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ వెల్లుల్లి కారం మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.